పిఠాపురం నియోజకవర్గ సమస్యలపై పూర్తి అవగాహనతో నామినేషన్ వేసినట్లు స్వతంత్ర అభ్యర్థి ఏడిది భాస్కరరావు తెలిపారు. నేను స్థానికుడిని కాబట్టి నాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నానన్నారు. ఎందరో చదువుకున్న నాలా నిరుద్యోగులుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎందరు వ్యక్తులు మారినా ఎటువంటి సౌకర్యాలు కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నేను శ్రమని నమ్ముకొని పనిచేస్తున్నానని, చెప్పులు కుట్టుకుంటున్నానని తెలిపారు. సమస్యలపై పూర్తి అవగాహన కలిగిన సామాన్యుడిని నేను. పంట కాలువలు అన్ని పుడుకుపోయి రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. మత్స్యకారులు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఉప్పాడ సముద్రం కోతకు గురైన అభాగ్యులకు అండగా ఉంటాను. చేనేత కార్మికుల సమస్యలపై పోరాడి వారికి మగ్గాలు వసతులు కల్పిస్తాను. అన్ని వృత్తి కార్మికులకు అండగా ఉంటాను అని తెలియజేశారు.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. కావున పిఠాపురం ప్రజలందరూ కూడా, నేను ఈ ఊళ్ళోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే బతుకుతున్నాను. దానివల్ల నేను ఈ ఊరు సమస్యలు తెలిసినోడిని, ఈ ఊరు సమస్యలు అనుభవించేవాళ్ళే నేను ఒక్కనే. దానివల్ల ఏదంటే మీరు స్థానికుడే నాకు ప్రాధాన్యం ఇమ్మని నేను కోరుతున్నాను. నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే ఉంటున్నాను, ఎక్కడికి పోను. గెలి
అసలు ఎందుకు ఎందుకు అనిపించింది నీకు నామినేషన్?
ఈ పిఠాపురం నియోజకవర్గంలోనే ఎంతోమంది పోటీ చేస్తున్నారు, కానీ ఎక్కడ సమస్యలు అక్కడ ఉంటున్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. అలాంటప్పుడు ఈ సమస్యల మీద మాకు అవగాహన ఉంది, ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. అలాంటప్పుడు మేమైతే వీళ్ళకంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ సమస్య అయినా సరే అనుభవించే, పిఠాపురంలో ఉన్న సమస్యలు అనుభవించే నేను ఒక్కనే. అలాగేదంటే మాకులంటే ఒక సాధారణమైన వాళ్ళు వెళ్ళారంటే మీకు అందరికీ ఫ్రీగా ఉంటుంది. నేను ప్రతిదీ కూడా మీకు అందుబాటులో ఉన్న మనిషిని, మంచిలు తాగినట్టు ఉంటుంది నాతో మీకు పని. సింపుల్గా ఉంటాను. గెలిచినా నేను మామూలుగా ఉన్నా సరే మీ మనిషినే. నేను శ్రమను నమ్ముకున్న వాడిని, దేన్ని నమ్ముకోలేదు. మీరందరూ నా దృక్పథం కరెక్టు, ఇలాంటి వాడు ఉండాలని మీకు అనిపిస్తే ఒకసారి పేదోని చూడండి. వాళ్ళ పోటీ వాళ్ళ ఇప్పుడున్న క్యాండిడేట్లో చూసుకుంటే నేను ఏం వల్ల సరిపోను, అది నాకు తెలుసు. కానీ ఏదంటే నా దృక్పథం పిఠాపురం రెండు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ఎంతో ఇంచుమించు ఓట్లు ఉంటారు. నా దృక్పథం మీరు అందరూ ఒకసారి అర్థం చేసుకున్నారు అనుకో, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే నేను సంతోషిస్తాను. కావున ప్రజలందరూ కొంచెం ఈ ఎలక్షన్ ముగిసే వరకు కూడా మనోడు ఏం మాడుతున్నాడు, మాట తీరు ఎలాగుంది, పిఠాపురం సమస్యల మీద ఎంత వరకు అవగాహన ఉంది, యాభై ఎనిమిది గ్రామాలకి న్యాయం చేయగలడా, యాభై ఎనిమిది గ్రామాల్లోని అధ్యయనం చేశాడా, ఇది అన్నిటి మీద అవగాహన ఉంది, ఇలాంటి వాడు ఒకడు ఉండాలా అని మీకు అనిపిస్తే మీరు నా పక్షాన్ని నిలబడండి. నేనైతే డబ్బు పంచిపెట్టలేను, డబ్బు మందు పంచిపెట్టలేనండి, మొక్క మాంసం పంచిపెట్టలేనండి, మనీ పంచిపెట్టలేనండి. నేను సామాజిక న్యాయం చేస్తాను. సామాజిక న్యాయం అంటే ఒక ఎమ్మెల్యే పరిధిలో బాధ్యత ఎంత ఉందో అది అధికారులతోని, లేదంటే చట్టసభల ముందుకి, లేదంటే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ముందు నేను మీ సమస్య ప్రతి సమస్య తీసుకెళ్తాను. సపోజ్ పిఠాపురం ఇప్పుడు మనకి పిఠాపురం చూసుకుందామండి. మనకి ప్రధాన కాలువ ఏలేరు కాలువ. ఏలేరు కాలువలో నీరు ఎద్దడి వచ్చినప్పుడు అక్కడ పురుషోత్తంపట్నం ఎత్తిపోతలని పెట్టారు. అది ఉందా? అది బాగా అది ఇక్కడ నీరు ఎద్దరుకున్నప్పుడు అది ఆగింది. టెక్నికల్ ప్రాబ్లం, ఆర్థిక ప్రాబ్లం ఆగింది. అలాంటిది పూర్తి చేసాంకో రైతులకి ఎంతో ప్రయోజనకరం. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ పిఠాపురం మొత్తం ఉప్పటి కొత్తపల్లి మండలం, పిఠాపురం మండలం, తరతమ్మని గొల్లపల్లి మండలం, ఈ కాలువలన్నీ అద్దానం, మట్టి పురుగు పోవడం, లేదంటే పూరుకు పెరిగిపోవడం, దానివల్ల ఎగువ రైతులు దిగువ రైతులు కొట్టుకుంటున్నారు. ఎక్కడన్నా జరుగుతుంది ఇలాగ ఇలాగ ఎక్కడన్నా? అందువల్ల ఏంటంటే వ్యవసాయదారులు చెప్తున్నాను నేను, మీకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తాను. రెండు, మనకు ముత్స్యకార జనాభా ఉన్నారు. ఎక్కడుంది? మామూలుగా ఉప్పాడు మొదలుకొని అక్కడ శ్రీరాంపురం వరకు ఉంది. వాళ్ళు సముద్రం వారినే బతుకుతున్నారు, వాళ్ళు పుట్టబడ్డ కాడి నుంచి. అది ఇప్పుడు ఇప్పుడు వచ్చి వాగ్దానాలు చేసేస్తున్నారు. ఎన్నాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు వచ్చి వాగ్దానాలు చేసేస్తున్నారు. నేను గెలిచానంటే అది ఆ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాను, లేదంటే పార్లమెంట్ సభ్యులు మీ పార్లమెంట్ పెట్టండి సార్ అని చెప్తాను. నేను నేను అది లెవెల్ చేస్తాను. దాంతోపాటు సముద్రం వాళ్ళకి ఇబ్బందులు ఏమున్నాయి ఆయన కనుక్కుంటాను. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉండి ఆ విధంగా ముచ్చు పరిసర ముచ్చు సముద్రమైన ఆధారపడిన వాళ్ళు సముద్రం పరిష్కారం చేస్తాను. దాంతోపాటు ఏంటంటే మనకు ఇప్పుడు చేనేత కార్మికులు చూసుకుందాం. చేనేత కార్మికులకు ఒక ప్రభుత్వంతో ఒక విధానం పెడుతుంది. ఈయన వచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సపోజ్ మీకు సొంత మగ్గాలు ఉన్నాయా, మీరు మాస్టర్ వీవర్ల దగ్గర పనిచేసేట్టు రెండు సంవత్సరాలు జీతాలు తీసుకుంటున్న నిబంధనలు ఉన్నాయి. దానివల్ల చాలామంది చేనేతల కార్మికులు ఇబ్బంది పడిపోతున్నారు. అన్ని అలా ఏదంటే వృత్తి కూడా వదిలేసుకుంటున్నారు. అది జరుగుతుంది. అదేంటంటే ప్రభుత్వానికి ప్రజల యొక్క ఆవేదన తెలియజేయడమే ఒక చట్ట శాసనసభ్యుడిగా నా పని. అలాగేదంటే ప్రతి కులవెత్తు ఉంది, మా గీత కార్మికులు ఉన్నారు, ఇంకా అనేక కులాలు ఉన్నారు, అందరూ ఉన్నారు.
పైకి చూడు.
ప్రభుత్వ ప్రభుత్వ విధానం ఎలాగుంది, ఈ ప్రజలకి దానివల్ల ఏం కలుగుతుంది, వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, నేను నేను ఏంటంటే దానికి ఒక సమస్యను అనుభవించే వాళ్ళగా నేను దాన్ని స్టడీ చేసి ప్రభుత్వానికి నేను నివేదిస్తాను. మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ప్రభుత్వాలు మంచి చట్టాలు తెస్తాయి. అలాగేదంటే పిఠాపురం ఉంది, పిఠాపురంలోనే ఎక్కడ మొత్తం అక్కడ వైఎస్ఆర్ బ్రిడ్జి చూసుకుంటే అక్కడ చూసుకుంటే అక్కడ వరకు కూడా ఫుట్పాత్ మీద కొన్ని వేల మంది బతుకుతున్నారు. అలాంటప్పుడు నేను అలా బతుకున్నాను కాబట్టి కొన్ని కొట్లు కట్టించాలి. ప్రభుత్వానికి ఆదాయమే, ఆ వీళ్ళకి కూడా ఉపాధి ఈ చూడాలి, అప్పుడు కొట్లు కట్టించాలి. దాంతోపాటు ఏంటంటే ఒక ఎమ్మెల్యే ఉండడంకో ఆ ఎమ్మెల్యే పరిధిలో అనేకమైన అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలు ఏం చేయాలి? నిస్వార్థంగా సమాజంలో అన్ని వర్గాలకి ఎస్సీ అయితే, బీసీ అయితే, ఓసీ అయితే, ముస్లింలు అయితే వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలా, ఫ్రీగా కల్పించాలా. డబ్బులు ఇచ్చుకోకుండా వాళ్ళకి అవకాశాలు పంచిపెట్టాలి. ఇచ్చుకున్నారని నేను ఎవరు అంటలేదు. అలాంటప్పుడు ఏంటంటే సమాజం అంతా కూడా ఒక అధికారం అనే దాంట్లో భాగస్వామి కాగలుగుతుంది. ఒక్కలే అనుకోవడం కరెక్ట్ కాదు. మార్పు కోరాల, మార్పు కోరాల, చూడాలా, కొత్త రక్తం ఎక్కించాలా. ఎప్పుడు పాత రక్తం అనేది కరెక్ట్ కాదు. దాంతో పిఠాపురంలో ఇంకా ఏంటంటే యు- యువత ఉంది. యువత ఉంటే మనకి ఇంచుమించు పదివేల పదివేల ఐదు వందల ఎస్విజెడ్లో భూమి ఉంది. అదేంటంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చి వాగ్దానాలు చేస్తున్నారు. మరి ఎన్నాళ్ళు ఏం చేశారు? ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు వాగ్దానం చేస్తుంది. మరి ఎన్నాళ్ళు ఏం చేశారు? ఆ? ఒకటే అది ఎస్విజెడ్ ఉందంటే అక్కడ నేను ప్రజలకి ఇబ్బంది లేని, హానికరం లేని పరిశ్రమలు వచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం నేను సంప్రదింపులు చేస్తాను. ఎందుకంటే ఒక క్యాండిడేట్ అండి, ఓ నేను అన్నీ ఓపెన్ అయిపోయి ఒకేసారి చెప్పడం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. నేను వ్యూహాత్మకంగానే చేస్తాను. నాకు అన్ని వర్గాల పట్ల సానుకూలత ఉంది. అది ఒకటో ఒకటి చెప్తున్నాను. ఇది నా మనం ఏంటండి.